nagachitanya రీసెంట్గా తండేలు మూవీతో సక్సెస్ అందుకున్న సంగతి అందరికీ తెలిసిందే. పర్సనల్ లైఫ్తో పాటు ప్రొఫెషనల్ లైఫ్లోనూ హ్యాపీ ఫేస్లో ఉన్న nagachitanya ఈ మధ్య సోషల్ మీడియాలో కూడా యాక్టివ్గా ఉంటూ తన అప్డేట్స్తో పాటు శోభితాతో ఉన్న ఫోటోని, వెకేషన్ మూమెంట్స్ని కూడా ఎప్పటికప్పుడు సోషల్ మీడియా ద్వారా తన అభిమానులతో పంచుకుంటున్నారు. అయితే nagachitanya సమంతతో విడిపోయిన తర్వాత తనకెంతో ఇష్టమైన ఫుడ్ బిజినెస్ని స్టార్ట్ చేసిన సంగతి అందరికీ తెలిసిందే. షోయో పేరుతో క్లౌడ్ కిచెన్ని స్టార్ట్ చేసి సక్సెస్ని అందుకున్నారు nagachitanya. ఇదిలా ఉంచితే nagachitanya రీసెంట్గా సోషల్ మీడియా ద్వారా మరో గుడ్ న్యూస్ని కూడా తన అభిమానులతో పంచుకున్నారు. చైతన్య చేసిన ఆ పోస్ట్ను చూసి కంగ్రాచులేషన్స్ చెబుతూ కమెంట్లు కూడా పెడుతున్నారు. ఇప్పుడు ఆ పోస్ట్ సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. ఇంతకీ చైతన్య చేసిన ఆ పోస్ట్ ఏంటంటే, ఎన్నో ఇయర్స్ ట్రావెల్ చేసి ఎన్నో రకాల ఫ్లేవర్స్ అండ్ శాంపుల్ ఫుడ్ని ట్రై చేసిన తర్వాత నేను షోయూని ఇంట్రడ్యూస్ చేశాను. ఇప్పుడు అదే ప్రేమతో క్యూజీని కొత్త పార్ట్నర్తో స్టార్ట్ చేస్తున్నాను. ఈ క్లౌడ్ కిచెన్ ద్వారా కూడా మంచి కంఫర్ట్ ఫుడ్స్ని మీరు అందుకోవచ్చు. మీరు ఎంజాయ్ చేస్తారని నేను ఆశిస్తున్నాను అంటూ తన కొత్త బిజినెస్ని అనౌన్స్ చేశారు nagachitanya.